Hello friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి PNR ఫ్యామిలీ ఢాబాలో చిక్కుడుగాయ టమాట కర్రీ చూపించబోతున్నాను. అయితే చిక్కుడుగాయలను నీట్గా కడిగి ఉడికించి పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ కర్రీకి ఒక గిన్నె తీసుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలానే కొద్దిగా మెంతి ఆకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కట్ చేసి ఉంచిన టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసిన తర్వాత తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఈ కర్రీ అయితే హోటల్లో కదా ఫ్రెండ్స్, సో కొంచెం ఎక్కువ చేస్తున్నారనమాట. మీరు ఇంట్లో కొద్దిగా తక్కువ చేసుకుంటారు కాబట్టి ఏం వేసినా సరే కొద్ది కొద్దిగా వేసుకోండి. టొమాటో ముక్కల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అండ్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, అండ్ సాల్ట్ కూడా వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా తిప్పుకోవాలి. బాగా మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. అది కొంచెం వేసుకోవాలి. అలానే కొన్ని వాటర్ పోసుకోవచ్చు, మరీ కాదు, ఏదో చిన్న గ్లాసుడు. బాగా తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. అలానే ఉడికించి పక్కకు పెట్టిన చిక్కుడుకాయలను కూడా వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికించి వేసుకుంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట కర్రీ, ఎక్కువ టైం పట్టదు. మొత్తం తిప్పుతూ ఉండాలి.
ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ధనియాల పొడి అండ్ కారం, అలానే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలండి. అలానే సాల్ట్ కూడా చూసి వేసుకోండి సరిపోయిందో లేదో. మొత్తం వేసిన తర్వాత అయితే తిప్పుతూ ఉండండి, అడుగంటకుండా చూసుకోండి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. అలానే నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కర్రీ ఎలా ఉంది అని చెప్పేసి. కర్రీ అయితే లాస్ట్గా ఇది ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. Thank you friends, thanks for watching.